ఆణిముత్యం మెదడు యొక్క చురుకుతనం. వయసు పెరిగే కొద్దీ కొత్త విషయాలు తెలుసుకోవటం, అధ్యయనం చేయటం వలన, ఆసక్తి చూపకపోవటం వలన పెద్దవాళ్ళు చురుకుదనం ప్రదర్శించలేకపోవచ్చు. కానీ వారి మెదడు సామర్థ్యం, జ్ఞాపక శక్తి ఎంత మాత్రమూ తగ్గవు. నిరంతరం ప్రయత్నం, నిరంతరం అధ్యయనం, నిరంతరం కృషి వలన కుడి మెదడు ఉత్తేజం చెంది మీ తెలివితేటలు వృద్ధి పొంది విజయం వరిస్తుంది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దానిపైనే ఏకాగ్రత చూపలేకపోవటం వలన మీ మెదడుకుండే అనంతమైన శక్తి అక్కడే కేంద్రీకృతమై ఆ పని త్వరగా చేయగలుగుతాం. జీవితంలో ఓ స్థిర లక్ష్యం ఏర్పరచుకోవటం వలన మీ మెదడులోని శక్తి అంతా దానికే ఉపయోగపడి విజయం వరిస్తుంది. లక్ష్యం లేనప్పుడు దాని శక్తి చెల్లా చెదరవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను.